Hi friends, welcome to Swapnaswamyvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. సో ఈరోజు సాటర్డే కాబట్టి ఎర్లీ మార్నింగే లేచినాము. అంటే ఈరోజు కూడా ఇంకా కొంచెం పనులు ఉన్నాయి. మళ్ళీ లేట్ అయిందనుకో ఆయనతోటి మనకి రచ్చరచ్చ ఉంటుంది. ఎందుకని చెప్పేసి తొందరగానే లేచి ఈరోజు శనివారము మా ఇంట్లో అంతా క్లీన్ చేసుకొని దేవుని ఫోటోలు అవన్నీ తుడిచి పూజకే కనీసం ఒక 1.5 అవర్ పడుతుంది ఇవన్నీ పనులు చేసుకోవడానికి. అందుకే ఎర్లీ మార్నింగ్ 5 o'clockకి లేచిన, కడపలు కడిగేసి దేవుని దగ్గరికి పోతే పని అయిపోతుంది. ఫస్ట్ అయితే పూజ చేసిన తర్వాత ఇంట్లో పనులు చేసుకోవాలి. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే కడపలు కడుగుతున్నా.
Hi Kriyansh, good morning.
Good morning.
Full energy లేచింది. మరి అలా ఏం చేస్తారు sir? ఓ sir Babaji good morning. చలి పెడతలే అట్లా ఫ్రీగా వచ్చినావు?
Good morning. అవో ఇప్పుడే స్వెటర్ తీసిన.
ఆ స్వెటర్ విప్పేసినావా? ఆహా. ఆయన గుడ్ మార్నింగ్. అబ్బరే ఆ వాచ్ ఖరాబ్ అయ్యేదాకి మళ్ళీ దాన్ని ఇచ్చిపెట్టేటట్లేవు గారా. ఇది చూడు, అరే ఇప్పుడు లేచినావారా నువ్వు? పో బ్రష్ చేసుకోపో తొందర, ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకున్నావా?
చేసుకున్నా.
మరి కడుక్కోలే ఇంకో స్నానం చేపిస్తాను కదా.
స్నానం చేపిస్తున్నాను.
ఓకే ఓకే గో నాన్న. సూర్యుడు అయితే ఇప్పుడిప్పుడే పైకి వచ్చేస్తుండు. మేము కూడా ఇంటికాడ పూజ అయిపోయింది, గుడికి పోయేసి వచ్చినాం. గుడికాడికి వెళ్ళి డైరెక్ట్ షెడ్ కాడికి వస్తున్నా. ఎందుకంటే షెడ్ కాడ పొద్దుగల మెడిసిన్ వేయాలి కాబట్టి పని ఉంటుంది కదా. ఆల్రెడీ అన్న వచ్చేసిండు, పప్ప కూడా వచ్చేసిండు. సో నేను కూడా ఇప్పుడు వచ్చేసిన. Hi morning. ఇది నిమ్మలంగా వండుకుంది ఇవాళ, చలి బాగా పెడుతున్నట్టుంది. సో ఏడైతే కార్యక్రమం అయితే జరుపుతూ ఉన్నారు. పప్ప పెండ తీసేస్తున్నారు ఆల్రెడీ. ఆవు వెళ్ళిపోయింది ఆవు. Right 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 right. ఏదైతే మెడిసిన్ స్టార్ట్ చేసేస్తున్నాము. మా బాబు, మా డాక్టర్ బాబు, అరే వంట రకాల డాక్టర్ బాబు ఎట్లనో మా షెడ్లో డాక్టర్ బాబు అనమాట.
Hi, good morning. Good morning.
అంతేనా? అది అది పోతుకు పెట్ట, పోతు పెట్టినావా?
మేము కొంచెం కొంచెం
పోతుకు చాలా ఘోరంగా అయింది పరిస్థితి.
అది కదా, నేను అప్పుడే ఆ రోజే చెప్పిన నాన్నకు,
నీకు నచ్చిన పోతు అది దానికి తిననీకి కూడా అసలు తెలుసా?
నేను అదే రోజు చెప్పిన పప్పాజీ అంటే ఏ అట్లా ఉంటుందా, దానికి ఎర్రగా అట్లనే అవుతుంది అన్నాడు.
అవో దీనికి కూడా అయిందానా?
ఏ ఇప్పుడు నేను మందు పోసిన,
మందు పోసినావా? రెడ్గా ఉంది.
ఇదిగో
అదే నీ బండి కూడా అంటుంది కదా, తప్పదు మరి.
హోలీ అన్నట్టుంది పరిస్థితి.
ఇక కొన్ని కావాలంటే కొన్ని అవుతూ ఉంటాయి.
రిస్క్ లేదా రస్క్ లేదు.
మరి రిస్క్ లేదా రస్క్ లేదు అన్నట్టు అట్నే ఉంటుంది కానా ఏదైనా కానీ.
అవును
ఇక మనం ఎంత జాగ్రత్త చూసుకుంటే అవి అంత మంచిగా ఉంటాయి.
అంతే,
ఏదైనా అంతే కదా. ఇప్పుడు బండి అయినా అంతే, మనం మంచి టైం టు టైం సర్వీసింగ్ ఇచ్చి మంచి పెట్రోల్ పోసుకుని మంచి మెయింటెనెన్స్ చేస్తేనే మనకు లైఫ్ ఇస్తుంది.
లైఫ్ ఇస్తుంది.
ఇవి కూడా అంతే. బండి అంటే ఒక ఐటమ్ అన్న, ఖరాబ్ అయితే తీసి పడేసి కొత్త చేసుకుంటాం.
ఇది ప్రాణం.
ఇది ప్రాణం కదా. మళ్ళీ మూగ జీవాల ఇవి చెప్పుకోలేవు, నాకు ఇదైందని చెప్పుకోలేదు.
ఓయ్ ఓయ్
మనమే పసిగట్టి మనమే చూడాలి ఏది ఉన్నా కానీ.
చూసుకోవాలని అది అన్నిటిని ఓడుస్తుంది నాన్న, అందుకనే కట్టేసిండు.
కట్టేయకపోయినా కట్టేసినావా?
నిన్న కట్టేయలే, అన్నిటిని ఓడుస్తుంది ఇప్పుడు అది.
కట్టేయాలన్నా. ఇగో ఈ కర్ర, ఇగో ఈ కర్ర మేక ఉంది కదా, ప్రతి ఒక్కరిని గుద్దుతా అనమాట. అందుకే దాన్ని కట్టేయాలి, కానీ నేను కట్టేయలేదు.
ఇగో చూడు, పాలు తాగిన పిల్ల చూడు, పాలు లేని పిల్ల చూడు, రెండు ఒకటే సోపతి, రెండు ఒకటే దాని.
గట్టినే ఉంటుంది మా తేడా. రెండు ఒకటే సారీ. రైట్ సైడ్ ఏమో పాలు తాగే పిల్ల, ఇదేమో పాలు మరిచిన పిల్ల.
అంటే తల్లి లేదు అందుకని అట్లా అయింది. సో బక్క ఇదేదో కట్టనీకి అనుకున్నాం ఈయన గిదే మేక ఈయన ఒప్పుకో అన్నా.
అందుకనే తల్లి ఉంటేనే తీసుకోవాలి పిల్లల్ని. ఈ మీరే అంటుర్రా నాయన, అది ఎట్లుంది అట్లనే ఉంది, అది ఏం వస్తలేదు
ఈ వారంలో లేనకపోతే అడిగాను నాకు ఈ సుఖ మేక గుర్తుపెట్టుకొని. ఈ వారంలో ఇంత పక్క ఈ వారంలో అన్న ఈరోజు శనివారం కదా, నేను చెప్తే నువ్వు వచ్చే శనివారం లోపు ఈనకపోతే నన్ను అడుగు, ఓకేనా?
ఏమో, అది ఎట్లుంది అట్లనే ఉందిరా నాయన. చూద్దాం.
అదొక్కటే ఉంది ప్రజెంట్ ట్రెండింగ్లో
ఇది చూడు, ఇది ఒక ఏమంటారు కాదు అట్లా కాదు, ఎట్లా చేస్తుంది అంటే కాలేజ్ పోయి అమ్మాయి చేస్తుంది సేమ్ అట్లే బోర్డు ఫేసు మా అంటే దగ్గరికి వస్తుంది, వెరైటీ వెరైటీ చేస్తుంది, సేమ్ అమ్మాయి లెక్కనే చేస్తుంది ఇది.
పక్కా ఉండమని తెచ్చినప్పుడు. సేమ్ బోడ ఫేస్, ఇగో బోడ. మళ్ళీ దగ్గరికి వస్తుంది అది, దగ్గరికి వస్తుంది, దగ్గరికి వచ్చి వెరైటీ చేస్తుంది, సిగ్గుపడుతుంది.
నాకు సిగ్గుపడుతుంది, గొప్ప చేస్తుంది అయితే.
ఆ పిల్లలకు బాగా చలి పెడుతున్నట్టుంది రాత్రంతా ఆ మూలకెళ్ళి బయటకే రాలేదు.
అరే కింద మంచిగా ఉంది కానీ వండుకోవచ్చు వచ్చి కింద వండుకుంటున్నాయి.
నేను నైట్ వచ్చిపోయి చూసిన అవి అట్నే వణుకుతా ఉన్నాయి, ఆ మూలకే ఉన్నాయి ఆ పిల్లలు.
అరిటాకు వచ్చిందిరా.
అరటాకు వచ్చిందా? ఇక్కడ చెట్లకు నీళ్ళు ఏ పట్టలే అన్న, నీళ్ళు నేనే దుట్టి పెట్టిన అంత తొక్కుతురని.
నిన్న రాత్రి నిలబడిరా పైకి చుట్టి పెట్టిరు.
వావ్ కొత్త అరే రాత్రి నిన్న ఇట్లా రోలు ఉండే, ఇగో ఈ చిన్న రోలు చూడు, ఆ రోలు లెక్కుండే, ఇప్పుడు పెద్దగా అయింది మంచిగా. సూర్యుడు ఆడుకొచ్చేసిన అప్పుడే
ఏడైపోతుంది ఇంకా 9 అవుతుంది.
ఏడైపోతుందా? వాటర్ కూడా అయిపోయినా నాన్న. ఇగో ఇది మళ్ళీసారి కడగాలి, ఎంత గలీజ్గా అయింది.
కడగాలి, సాయంత్రం పట్టాలి, నీళ్ళు నీళ్ళు పట్టాలి.
కడిగి మళ్ళీ నీళ్ళు పెట్టినాం అనుకో నీట్గా అవుతుంది అప్పుడు. ఈ పోత అని చెప్పినాం కదా, అన్నకి ఇష్టమైన పోత అది.
నేను పట్టుకో, నువ్వు పట్టుకోయే,
అయితే యాక్చువల్లీ చెప్పాలంటే అది ఎవ్వరు దొరకదు.
అది ఎవరికి దొరకదు.
అవి మా నాన్న ప్రయత్నిస్తున్నా, చూద్దాం. అగో అగో పట్టే ఆనే దొరకాలి ఇప్పుడు నీకు, ఆనే దొరకాలి కథ.
దొరికింది,
దొరికింది పో.
Very good.
అది యాక్చువల్ దొరికినా దొరకదు, ఎంత దొరికినా కానీ ఆగదు, చిడాయించుకుని వెళ్ళిపోతుంది అనమాట.
దొరికినా ఆగా తెలుసా మళ్ళా.
ఆగో ఆగో అంత గట్టిగా ఉంటుంది, బలంగా ఉంటుంది ఆ పోతు. ముంగట పట్టు, అట్లా పట్టు, లే సంకలేసుకోనా
ఇట్లా పట్టి ఇట్లా లేపు కాలు సంకలేసుకుంటే ఆగుతుంది ఇది.
కాళ్ళ మధ్యలో. ఓహో మెల్ల మెల్ల మస్తు పొచ్చి పుండైందన్న దానికి.
అదే ఎన్ని ఎన్ని ఎన్నిసార్లు చూపించినావు,
సో మీకు ఎన్నోసార్లు చెప్పుంటాం కదా, అంటే గొడ్డల కామలు ఎన్నో అని చెప్పేసి.
ఎన్ని ఉన్నా సరిపో మా నాన్న.
ఇది ఎన్నో కామనో నాయన కూడా అంత క్లారిటీ లేదు, కానీ ఏది పడితే కొట్టుకొస్తాడు, గీకుతాడు ఇట్లా గీకి మళ్ళీ కొత్త కామ వేసుకుంటాడు.
ఇది కాదు, ఇది ఎందుకు గీకినా,
అది 2 రోజులు కూడా కాదు, మళ్ళీ అది పర్ర పెడుతుంది.
ఇది ఎందుకు గీకినా?
అది
ఉట్టినే ఉట్టినే గీకినావా?
బుర్ర బూరు తీసిన అంతే,
బుర్రదట ఇది, ఉట్టిదే బుర్ర.
ఆహా చేసుకుంటే గొడ్డల కామ చేసుకుంటావు, లేదంటే అట్నే పెడతాడు.
ఇరిగిపోతుంది అది.
అదే తిరగదా?
నేనేం చేస్తున్నా తెలుసానా, ఇది తెచ్చినే మొత్తం ఆడ పెడుతుండే, ఇక్కడ ఉంటుండే కదా, అవన్నీ తీసేసి ఇగో ఇంట్లో కట్టేసిన నిన్న. ఇగో ఇంట్లో ఏడ గ్యాప్లు ఎక్కడ కట్టేసిన.
మంచి పని చేసినావు,
ఇప్పుడు ఏది దొరుకుతుందో ఆడ కట్టి పడేసే నేను, నాకు అదొక పని, అది ఇంకో మంచిగా సెట్ అవుతుంది కదా.
మంచి పని చేసినా, అదే పని చేసినా. ఇగో ఎన్ని కొట్టుకొచ్చిర్రా దాదాపు. అబ్బా కాదు, ఇది ఎందుకు కొట్టుకొచ్చినాయి మళ్ళా?
ఏది ఖాళీ ఉంటుంది మొత్తం ఇగో కట్టేస్తున్నా.
ఎప్పుడు కొట్టినావు ఇది?
నిన్న కట్టినట్టు. ఏ లేదు నువ్వు ఆపిందని అది ఇల్లు ఏమో మరి.
ఏం కట్టింది? ఇల్లు కట్టనా? జానక
గొడ్డలకు పని చేస్తుందా?
జానకట్టనట.
గొడ్డలకు పని చేస్తుంది.
ఏం పని చేస్తుందో ఏమోరా, అన్ని పని చేసేటి ఏమోరా.
ఇది కూడా అదే.
ఆగో ఇంకా లోపలనే చూడాగో ఆడ దాచిపెట్టిండు.
ఏం చేసుకుంటే అనవసరంగా చెట్లనే పెరుగుతాయి కానీ.
రాంతి అన్న, అవి మనం ఈడ కట్టి పెడదాం, షెడ్ మంచిగా చేద్దాం.
కొంచెం పెద్దగా ఉంటే మంచిగా ఉంటాయి కానీ ఇక చిన్న చిన్నవి కొడితే ఎట్లనే.
ఈ ఎంటికలన్నీ నాయి శిర్ష ఊడిపోయిన ఎంటికలు. ఈసారి ఇంకా శిర్ష కూడా ఎక్కువ ఊసిపోయినాయి, నాయి కూడా ఎక్కువ ఊసిపోయినాయి. ఎందుకంటే అటు ఇటు తిరిగినాం కదా, వాటర్ వల్ల బాగా ఎక్కువ ఊసిపోయినాయి. అందుకని చెప్పేసి వేసేసి ఇప్పుడు కొత్తవి తీసుకున్నాం.
ఎంత అన్న కేజీ?
కేజీ 2000.
అన్న 3500. ఏమన్నా మాకు తెలియదు అనుకుంటున్నావా? హాఫ్ కేజీ ఉంటుంది అది?
ఏమి ఇస్తావు చెప్పు.
పావు కేజా?
ఇక
పావు కేజీ
చెటాకు కూడా ఉండదు ఇది.
చటాకు ఉండదా? ఒకసారి చౌకేది ఉండే సార్ నా చటాకు.
నా అక్కతో కానీ ఇక్కడ
కుక్కర్ మా దగ్గర లేదు.
ప్లేట్లు ఎలా అక్క?
ప్లేట్లు వద్దమ్మా, ప్లేట్లు మస్తుగా ఉన్నాయన్న.
బాక్సెస్
బాక్సులు కూడా వద్దు, బాక్సులు కూడా మస్తుగా ఉన్నాయి. బాక్సులు అస్సలకే వద్దు. వీటిలో ఏమైనా గిన్నెలు ఉంటే చూపి తీసుకుంటా. కానీ బేషన్లు కూడా ఉన్నాయన్న.
బేషన్లు కూడా వద్దు. ఇగో ఇలాంటివి చూడు స్వప్న.
అన్ని ఎంటికలకే తీసుకున్నా నేను బేషన్లు ఇట్లా.
ఓ క్రియాన్ చెట్టు పోతున్నావు
అవి రావక్క మరి.
ఎందుకు రాదన్న?
అన్న, గన్ని గనమున్నాయి అవి, చటాకు తిక్కుంటాయి అవి.
చెటాకు జోకిచ్చాను, ఫ్రీ ఇచ్చేస్తా గిన్నె.
ఇది చూడ ఒకసారి తీ అవి, కవర్ది.
ఫ్రీ ఏమొద్దు కానీ ఇక ఇచ్చిపో, మళ్ళీ వచ్చినప్పుడు ఇస్తూనే ఉంటుంది అది గిన్నె.
చెటాకు కర్రీ చేసిన ఇంటికనే పెట్టింది అక్క ఇలా.
మరి అన్ని పెట్టినాము.
తేపు మరి ఇంకా కొన్ని తేపు ఎంటకలు.
ఇంకేడికి కావాలన్నా మళ్ళీ తీసుకుపోయినప్పుడు
జుండు గీకాలి, గుడ్డు గీకాలి.
ఇది తీసుకో.
ఎందుకు పాలు కాబట్టి నీకా?
పూజ ప్రసాదం ఉండని
రమ్మ ఎంటకలు మళ్ళీ ఎవరికి ఇయ్యకు.
నేను నువ్వు వస్తానే
ఎవ్వరికి ఇక నువ్వు వస్తా అంటేనే. నువ్వు మళ్ళీ ఎప్పుడు వస్తావు చెప్పు.
ఆగు ఆగు.
హే ప్రిన్సీ, బాగున్నావా ప్రిన్సీ? ఎంత దూరం నుంచి వస్తున్నావు ప్రిన్సీ? ఎంత దూరం నుంచి వచ్చినావు అమ్మా? దా ఇంట్లోకి రా అమ్మా, ఇంట్లోకి రా. అక్కరే క్రియాంష్ అక్క,
అక్క ప్రసాదానికి బాగుంటుంది అది.
దేవుని ప్రసాదం ఉండొచ్చు రోజు.
మా ఇద్దరికి వచ్చిన ఎండికాయల గిన్నెలల్లో దేవుడికి ప్రసాదం.
అన్న బ్రో
చలో నాడు ప్రిన్స్ వచ్చింది మన ఇంట్లోకి.
అదే అంటున్నా, అసలు రాదు మరి.
ఇది ఓన్లీ ప్రసాదానికి పెట్టు సప్న, ఇంకేం ఉండదు దాంట్లో ఎప్పటికైనా. కానీ పెద్దగా అవుతుందా
ఏం కాదు, మన ఆరుగురికి సరిపోతుంది ప్రసాదం అది.
అది బాగుంటుంది అన్న, మంచిగా ఉంటుంది.
ప్రసాదంకి? Okay thank you Swapna. గిది జల్లిగంటే ఓ సప్న, గిది లేదు కదా మనకు, మరి ఎప్పుడు యూజ్ కాదేంది, ఎప్పుడు తీయరేంది?
ఉందిగా పూరీలు చేసేటప్పుడు చేసిందా, మళ్ళీ చిన్నగా ఉంటుంది అంతే.
ఓహో ఓకే చలో.
సోను
ప్రిన్సీ ఆడతావా ప్రిన్సీ? ఆడెక్కు, ఎక్కమ్మా ఎక్కు. అక్క ఎక్కుతా చూడు, అక్క లెక్క ఆడు. క్రియాంశ్ అక్కకు చూపి పోరా, చెప్పులిపమ్మా.
మీ అమ్మ ఇప్పుడు వెతకాలి ప్రిన్సి నిన్ను.
ఆగా పిలువకురి, వాళ్ళ అమ్మకు చూపిద్దాం ఆగురి. అరే మీరు ప్రిన్సీ అని అడవకుర్రి ఓకేనా? మళ్ళీ వాళ్ళ మమ్మీకి వినిపిస్తుంది.
వాళ్ళ అమ్మ భయపడుతుంది.
వాళ్ళ అమ్మకు వాళ్ళ నాన్నకు కూడా చెప్పాలి, చెప్పొద్దు మనం ఏడుందని వెతకొద్దు.
నువ్వు వదిలేసి జాగ్రత్త చూద్దాం, నువ్వు వదిలేసి అలవాటు అయ్యింది. జారలేదు.
క్రియాంశ్ నువ్వు కూడా అక్క మేడం అక్కవో.
ఇప్పుడు నయమే.
వీళ్ళిద్దరికి ఎన్ని రోజులు డిఫరెన్స్?
21 రోజులు,
ఓన్లీ 21 days వీళ్ళిద్దరికి డిఫరెన్స్.
21, 25 days అంతే.
ఆమె 21 డేస్ అయిపోయాక 2 3 డేస్.
ఓ క్రియాన్ష్ పోరా, అక్కని కూడా ఆడుకోపో. 21 డేస్ అట, నీకన్నా పెద్ద మీ వదినే.
వాళ్ళు వదినే, వాళ్ళు వదినే, క్రియాంశ వాళ్ళు వదినే పెద్దగా ఉంది చూడు.
మెల్లిగా మెల్లిగా జార్ ప్రిన్సి.
నువ్వు చూపినారు.
క్రియాన్ష్ నువ్వు పోరా, నువ్వు
ఆడు రివర్స్ దాటుతాడు తెలుసా? ఆగు ప్రిన్సి, చూసినా నాకు ఎట్లా జరిగింది?
చూడరా పట్టుకో, ఆమెకు అలవాట్లేదు కదా.
చూసినావా, చేపట్టుకోమని ఎట్లా ఇస్తుంది చూడు అప్పుడే.
ప్రిన్స్ అమ్మా మీ డాడీని అలా నేర్పిద్దామమ్మా, ఆమెకు అలవాటు కాలే.
మొన్న వచ్చి కొద్దిసేపే రెండు మూడు రౌండ్లు జారింది పోయింది.
ఇది అల్కా ఉండు కదా.
జారిందా?
మెల్లగా నాన్న జాగ్రత్త, మెట్లెక్కే దగ్గర. ఏం 100 రూపాయలు మనకేం దొరుకుతుంది పనుల? ఏదైనా తీసుకోవచ్చా?
ఇది ప్లాస్టిక్ అంటే ఇది ఎంత గట్టిగా ఉంటుందా? ఇదెంత? అది వద్దు నాకు.
ఇప్పుడు ఏం తీసుకుంటున్నావు?
చీపురు కట్ట మంచంలో కింద
ఇది ఏం చీపురు కట్ట? ఇది కాదు గది, నేను పలదంతాడు. అదేంది ఈత కొమ్మ, ఈత చీపురు కట్ట తీసుకోవాలి, బాగుంటుంది.
ఉంటుంది.
మెయిన్ రోడ్ ఇప్పుడు పెడితే అవే కదా.
అవి ఉత్తి ఉత్తి ఉత్తినే ఊసిపోతాయి.
అవునా, నేను అవే గట్టి ఉంటేమో అనుకుంటున్నా. ఇదే బెటరా మరి? ఓపెన్ చేసి చూడు మరి ఒకసారి.
చేయనియరు.
మరి ఎందుకు మంచిగా ఉందా?
అదే చూస్తా.
ఏం కాదు, పెద్దనే ఉంది అది, వంగ కూడా అవుతుంది.
ఇల్లు మొత్తం నూకకుండా సరే మంచాల కింద కావాలి.
సరిపోతుంది, ఏం కాదు, తీసుకో తీసుకో. ఏదైనా వందనే, ఏది కొన్నా వందనే. నాని నీకు ఎన్ని చైర్లు ఉన్నాయిరా? 2 చైర్స్ ఉన్నాయి, చాలు, వద్దు అది సరిపోతుంది, వద్దు వద్దు నాన్న.
ఇది ఒకటే తీసుకుంటాం.
ఓకే డన్. 100 రూపాయలు, ఏది కొన్నా 100 రూపాయలు. సో ఫైనల్గా చెట్లు పెట్టి నీకైతే ఒక 4 అయితే తీసుకున్నాం, సరిపోతాయి 4 4.
మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ తీసుకుందాం సార్.
మళ్ళీ ఎప్పుడు వస్తాడో అన్న.
వస్తూనే ఉంటాం.
ప్రజెంట్ అయితే ఒక 4 సరిపోతుంది. ఆ ఉన్న చెట్లు తీసేసి పెట్టేసినాం అనుకో, ఎర్రమట్టి ఇవాళ తీసుకొస్తా సాయంత్రం.
వీటికి ఎర్రమట్టి తీసుకొని రావాలి.
చల్ పైగా అన్న ఎంత అన్న వీటికు?
ఓకే.
సో మన ఇంట్లో ఈరోజు టిఫిన్ వచ్చేసి ఏం పాలు పెట్టిరా?
పొద్దున కాగబెట్టింది.
పొద్దున పెట్టిరా. సో మన ఇంట్లో టిఫిన్ వచ్చేసి ఈరోజు సేమియా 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 ఉప్మానా?
సేమియా ఉప్మా టిఫిన్ ఈరోజు మన ఇంట్లో అవుతుంది. ఇంకా కాలేదు. ఇగో ఎసరు ఇప్పుడే వస్తుంది.
సేమ్ ఉప్మా లెక్కనే ఇది కూడా.
ఉప్మా లాగానే, ఉప్మాలానే కానీ ఉప్మాకి ఎన్ని వాటర్ వేసినా ఏం కాదు. దీనికి సరిపడే వాటర్ వేస్తేనే మంచిగా ఉంటుంది.
ఎక్కువ వేస్తే మళ్ళీ రొచ్చు రొచ్చు అవుతుంది మాది.
దగ్గరికి అయిపోతుంది, ఇక ఉప్మా లాగా అయిపోతుంది.
మరి అట్నే ఇంకా ఈజీగా ఉంటుంది కదా.
సేమ్
కొద్దిగా వాటర్.
ఏంటి?
ఏంటంట? ఏమైంది పాప?
ఎక్కువ ఎసరు చేస్తే మంచిగా ఉంటుంది.
లూజ్ లూజ్ ఉంటుంది.
వస్తుంది.
అదే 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 గడ్డ గడ్డగట్టినట్టు ఉంటుంది కదా, అట్లా కూడా లూజ్ లూజ్ చేయమంటుండు. అర్థమైందా? అంటే కొద్దిగా ఎసరు ఎక్కువ పోసినాం అనుకో, ఫ్రీ ఉంటుంది, ఇమీడియట్గా తినాలి. మళ్ళీ వేడిగా ఉన్నప్పుడే బాగుంటుంది మళ్ళీ.
అయిపోయిందా అక్క బావ పైన?
అయిపోయింది. ఆలు షూటింగ్ అవుతా ఉన్నది. సో తొందర తొందర అయిపోయింది అనుకో.
టిఫిన్ చేసేద్దాం.
సో యాక్చువల్లీ ఏంటంటే నాణ్యానికి సంబంధించి ఒక యాప్ ఏదో వచ్చిందట గవర్నమెంట్కి సంబంధించి. Name, surname, name, date of birth, date certificate, but dates అంటే బర్త్ సర్టిఫికేట్ అన్నికి సంబంధించిన కరెక్ట్ స్పెల్లింగ్స్ చేస్తురట కదా.
అంటే ఆమె అన్ని కరెక్ట్ స్పెల్లింగ్ మిస్టేక్లు.
అట్లా వీళ్ళ స్కూల్లో కూడా ఈరోజు జరుగుతూ ఉంది. యాక్చువల్ నేను పోవాల్సి ఉండే, కానీ నాకు ఇంకో పని పడి మళ్ళీ సికింద్రాబాద్ వెళ్తున్నా. దాదాపు 70 అంటే 155, 55, 110 కిలోమీటర్లు రోజు తిరుగుతున్నా బండి మీద. హెల్మెట్ పెట్టుకొని పెట్టుకొని ఉన్న ఇంటికి ఊసిపోయినాయి.
నిజంగా అవును మరి.
మళ్ళీ ఉంది కదా అది ఎయిర్ ఆయిల్.
ఏం పెట్టుకున్నా మొత్తం పోతుందిరా,
ఏ ఉన్నా కానీ ఇగో బట్ట మొత్తం.
సరే తిందా సరే, ఆమె వేసి పెట్టింది ఆల్రెడీ రెడీ.
ఆకలి అవుతుందా? సో ఆడికి మీరిద్దరు మీరు స్వప్న శిరీష తీసుకుని ఉన్నాను సరేనా?
ఫస్ట్ తిన్నాక. ఓకే.
శిరీషను స్వప్నని ఈ గుడ్డు. అబ్బో ఆకలి అవుతున్నట్టుంది క్రియాచమ్మకు.
అరే స్పూన్ చిన్నది చేయాలి చిరిచా అలాంటప్పుడు.
ఆయననే తీసుకుండు.
పైన తీసుకుందా అదో సంతృప్తి కదా,
వానికి నచ్చినట్టు తింటేనే వానికి గుడ్ బాయ్.
ఇక అటు క్రియాంష్
కానీ కాలుతుందేమో.
అయినా పిల్లలకు అట్లా తినిపించాలి, వాళ్ళకి వాళ్ళ.
వాళ్ళు తినాలి కా బాబాజీ. Hi, how are you?
Babaji, good morning.
మళ్ళీ అదే ఇస్తుండు బావ టిఫిన్.
బొడ బొడ ఉన్నాయి మొత్తం.
తిన్నానా? దాంతో
తిన్నా పా, తిన్నా దాన్ని దారా ఫినిష్ చేద్దాం ఫస్ట్. అందరు స్కూల్ పోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవ్వాల.
వాడు విన్నాడు,
చూసినా బావ పక్కకు పెట్టేసిండు ప్లేట్లా.
చూడరా,
ఆడు విన్నాడు మరి.
ఆ నచ్చిన స్పూనే కావాలి, ఇంకా వేరే స్పూన్ అవసరం లేదు దానికి.
బంగారు పని బంగారు పని. ఎవరు నేర్పించిండ్రా తిని నీకు?
మరి
ఆమెకు ఆకలి అయితే వాడేంటారా అన్న.
కానీ కొంచెమే తింటాడు రా, మనం తినిపిస్తే కొంచెం ఎక్కువ తింటాడు.
కొంచెం అదే అందుకనే మనం తినబెట్టాలి. టైం వచ్చేసి 10:05 అవుతుంది. ఈ టైంకి అయితే ఇప్పుడు నాని అందుకొని మళ్ళీ
స్కూల్ కాడికి పోవాలి,
స్కూల్ కాడికి పోవాలి. ఎందుకంటే పేరెంట్స్ మీటింగ్ ఉంది కాబట్టి కొద్దిగా స్పెల్లింగ్ మిస్టేక్ ఏమైనా ఉంటే వెరిఫికేషన్ ఉన్నాయి, అవన్నీ మొత్తం క్లియర్ చేసుకుని రావాలి.
వెరిఫికేషన్స్ కూడా ఉన్నాయి అతను.
సో అన్న కూడా మళ్ళా గోయింగ్ టు హైదరాబాద్. నువ్వు రోజు ఇట్లా వస్తావు, పొద్దుగల పోయి సాయంత్రం పోతే వస్తే సామాన్య ఏం డ్యూటీ చేస్తుండు, హైదరాబాద్ ఎక్కడ చేస్తున్నావు కమెంట్ పెడతారు.
డ్యూటీ అన్నట్టుందా?
ఓ క్లారిటీ వచ్చి ఎడిపోతున్నావు అనేది.
సో ఫ్రెండ్స్, నేను ఏడిపోతలేను. నా ఎన్ఓసి కోసము, ఆర్టీఏ వర్క్ కోసము, దాంతోపాటు ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నాయి.
ఎన్ఓసి. సో యాక్చువల్లీ ఏంటంటే మనకిచ్చిన లోన్ అతను ఉన్నాడు కదా, ఏం బ్యాంక్ అది?
ఈ 2-3 డేస్లో చాలా ఇబ్బంది పెడుతుండు ఆ ఇండస్ఇండ్ బ్యాంక్ అతను. అప్పుడేమో బతిలాడిచ్చి మరీ ఇంటికి వచ్చి ఇప్పించిండు. ఇప్పుడేమో ఫోన్ లేపుతలేడు, దొరకలేడు.
అది ఆయన కోసం తిరుగుడు తిరుగుడు అవుతుంది.
ఎన్ఓసి కోసం చుక్కలు కనిపిస్తున్నాయి. ఎన్ఓసి ఇంకా మనం కార్ ఇచ్చిన ఆయనకి ఎన్ఓసి కోసం చాలా ఇబ్బంది పడుతున్నాం, తిరుగుతూ ఉన్నాం. అదే పని మీద నేను వెళ్తూ ఉన్నా ఇప్పుడు. ఇక మధ్యాహ్నం భోజన పథకం కూడా అటే అవుతుంది. దాదాపు ఇప్పుడు 10 రోజుల నుంచి మొత్తం మధ్యాహ్నం మొత్తం అటే తినుడు అవుతుంది.
నువ్వు ఇప్పుడు పోతే మళ్ళీ ఎప్పుడు వచ్చింది తెలియదు, క్లారిటీ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
అందుకనే ఫ్రెండ్స్ ఇప్పుడైతే హైదరాబాద్ పోతున్నా, మళ్ళీ సాయంత్రం వస్తా ఫ్రెండ్స్. ఇప్పుడైతే అందరికీ బాయ్ ఫ్రెండ్స్. వీళ్ళందరూ కలిసి ఇప్పుడు స్కూల్ పోతున్నారు ఫ్రెండ్స్.
అన్న ఎందుకంటే ఇలా ఘాటు తక్కువ ఉందన్న, పెట్టించుకో. నేను మొన్ననే చెప్పిన నీకు, అట్నే
అంటే నిన్న నువ్వు
బాగుంది.
తిరుగుతున్నది.
ఎక్కి లగేజ్ చాలా పట్టుకున్నావు అందుకని కాదు.
ఏ లేదు, మొన్న నుంచి తక్కువనే ఉంది వదినే.
బాయ్ చెప్పు,
ఏమైందట? వాళ్ళు బండి మీద ఎక్కించుకోవాలి ఇప్పుడు.
అన్న అన్న ఎక్కించుకో అన్న.
బాయ్ చెప్పు
పో ఎక్కించుకో, ఎక్కిపోతుంది బయట దాకా. పోయేటప్పుడు ఏడిస్తే మళ్ళీ దమకరం.
అన్న
అన్న అంటున్నా.
అన్న అన్నా సరే, బావా అన్నా సరే, ఇంకేమన్నా సరే నాకు బండి మీద ఎక్కేయాలి.
నువ్వు మంచిగా కూర్చోరా.
అది చూడు, బండి మీద ఎక్కిన మళ్ళీ స్మైలీ ఫేస్ వచ్చేసి కదరా. పోనీ బయటికి పోతుంది, అడిగో ఏడికి మన షాప్ అడిగో, ఆడికి పోయి ఎక్కించుకొని రావాలి.
అలానే. కాదు, మనము ఒక
ఆవిడ మీరు కూడా ఒకసారి వెళ్తే
ఒకటేసారి వెళ్దామా? టైం అయిందా?
టైం 9 o'clock వస్తే మళ్ళీ లైన్ ఉంటుంది కదా.
పా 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 నడు మరి పోదాం పైగా.
పాపాజీ.
బాయ్. సో మార్నింగ్ చేసిన పరమాన్నం అయితే మంచిగా పాలతో అయితే మంచిగా ఉంది. మనం తింటే మంచి ప్రసాదం, మనం తింటే మంచి అనిపిస్తుంది.
ప్రసాదం.
కానీ అన్నకట్లా పాలు కనబడే అనుకో, దాన్ని ముట్టుకోడు ముట్టుకోడు, అంత అట్లా ఉంటుంది అన్న పరిస్థితి. పాలు ఏ పాలు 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 అంటాడు. సో ఈరోజు మన ఇంట్లో పప్ప ఎందుకంటే పప్పు వేసిన కూరగాయలు లేవా? ఎట్టురో తెలుసా, చిప్పిరి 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 ఉన్నారు.
శనివారం అని.
తలస్నానం చేసినా కానీ అట్లా చిప్పిరి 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 ఉన్నా.
మరి జడ వేసుకోవచ్చు కదా ఎండకి ఇట్లా దులుపుకొని.
నూనె పెట్టుకొని జడేసుకుంటా.
ఏమో ఈరోజు సాధనం చేసిందా పొద్దున్న నుంచి ఇట్లా ఏమో జడ
ఇదిగో
శనివారం అందరు మన ఇంట్లో తల స్నానాలు చేస్తారు.
స్కూల్ పోయేటప్పుడు కూడా
నాకు ఇట్లా వచ్చింది.
జడేసుకోవాలన్నా, జడేసుకుంటే బాగుంటుంది.
ఆమె జడేసిన ఏనట్టు అయితే
ఏమో అంటున్నాడు. ఏంది మీరు బట్టలు ఎందుకు వేసుకోవాలి?
ఎండాకాలం.
ఫ్రీ చాలా ఎప్పటి నుంచి మంచిగా ఉంది పో. నాకు అన్న శీర్ష అన్న ఇట్లా దమ్ దమ్ అవుతున్నాడట, తిరుగుతూనే ఎవరట ట్రాఫిక్లో. ఏ రైతులతో నాకు అంటుండే ఈరోజు మళ్ళా.
అయ్యో, తిన్నారా లేదా?
ఏ ఏడు తింటారు ఇప్పుడు? మరి ఇప్పుడు తినరా, రెండు అయిపోద్ది దాటిపోతుంది నాకు తెలిసి వాళ్ళకు.
టైంకి అన్నం లేకుండా చాలా రోజులు అవుతుంది.
టైంకి అన్నం లేదు, ఏం లేదు. ఆ పేపర్లు ఎప్పుడు వస్తాయో ఏం కథనో, ఓ తలనొప్పి అంటే తలనొప్పి మారిపోయింది అది. ఆఫ్టర్ ఏ లాంగ్ టైం మళ్ళీ ఈ కుట్టు మిషన్కి అయితే పని పడ్డది. సో యాక్చువల్లీ ఇది డైనా మిషన్. కాకపోతే ఇది ఏంటంటే ఇది అనమాట స్టిచ్చింగ్ ఫాల్స్ కానీ కొంగులు కానీ కుట్టే మిషన్ అనమాట. ఇది పీకో ఫాల్స్ కుట్టబని అంటారు కదా, అదే మిషను. సో చాక్లెట్ లా
బోర్డు పెడతావా? ఎంత ఉంటుంది బయట?
బోడా అదే బయట పెడదాం ఇక. Swapnaswamyvlogs ఏమంటారు, పీకో ఫాల్స్ కుట్టబోను అని పెట్టాలి.
ఎందుకు ఏమో చిన్నగా పెట్టినా నేనే.
ఇంత చిన్న వస్తుంది ఇది, మంచిగా నిజంగా మిషన్. మనమైతే ఇటు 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 తీసి కొట్టాల్సి వస్తుండే, ఇది డైరెక్ట్ వస్తుంది. అంటే బట్ట అట్లా తీసుకుంటుందా లేకపోతే ఎట్లా? అది
ఇంకా తీసుకుంటుంది ఇళ్ళకి తెలిసి పోతుంది, అట్లా పోయి అట్లా వస్తుంది.
ఇలానే తీసుకుంటుందా? అదే ఎట్లకని అదే ఇట్లా ఏమంటారు జిగ్జాగ్ జిగ్జాగ్ కుట్టు లెక్క వస్తుంది. ఇప్పుడు కొత్త చీరలే ఇవి పాతయేనా?
ఇది Pochammachethivanta ఒక్కొక్కసారి కట్టినట్టు మళ్ళీ కట్టలే.
ఎందుకు
దీని కొయ్యలు ఫాల్ అన్నీ పెట్టేసిన.
అంటే అట్లా లేకపోతే కూడా కట్టరా? ఏమైతే అట్లా కడితే ఓహ్ అట్లా కూడా ఉంటుందా?
మంచిగా మంచిగా అనిపించదు వస్తుంది.
మరి నేను వేసుకున్న చీరలు కుట్టలేకపోయాను.
కుడతా ఇగో ఒక్కొక్కటి ఇగో అన్నీ వేసుకున్నా.
ఇవన్నీ అవేనా కుట్టేటి? డ్రెస్సులు కూడా తెచ్చినట్టున్నావు, డ్రెస్సులు ఆ చీరలు అవి. ఇవి ఆల్రెడీ ఒకసారి కట్టుకురు కదా చీరలు, చెల్లె అవి.
అవి అవి చెల్లె నాయ.